ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర నలభై నాలుగవ అధ్యాయము. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది. పూర్వము కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయిన విమర్శనుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు ఈశ్వరభక్తుడే కాని యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియసుఖాలు అనుభవిస్తూ పరస్త్రీలంపటుడుగా ఉండేవాడు. కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృత్యగీతాలతో విధిగా శివుని సేవించేవాడు. అతని భార్య కుముద్వతి మహాగుణవంతురాలు. ఆమె ఒక రోజున అతనితో, ప్రాణనాథ, మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను. ఆహార విహారాదులలో ఎట్టి నియమము పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వరభక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది. అప్పుడు రాజు నవ్వి ఇలా చెప్పాడు. నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తే కానీ నీకు ఈ సందేహము తీరదు. వెనుకటి జన్మలో నేనొక గొల్లవాని వాకిట్లో కుక్కగా జీవించాను. అప్పుడు ఒక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవదర్శనానికి అక్కడ శివాలయానికి వెళ్ళారు. ఆ రోజు అందరూ ఉపవసించాలి కాబట్టి నా యజమాని కూడా అన్నం వండుకోలేదు, నాకు కూడా పెట్టలేదు. దాంతో నేను కూడా అందరితో పాటు ఉపవాసం ఉండాల్సి వచ్చింది. ప్రదోష సమయంలో ఇంటి వారందరూ శివాలయానికి వెళ్తుంటే నేను కూడా తోకాడించుకుంటూ దారిలో పులిస్తరాకుల కోసం వెతుక్కుంటూ వారి వెంట వెళ్ళాను. గ్రామస్తులందరూ తలొక దివిటి చేతబట్టుకుని శివనామ సంకీర్తన చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు. నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను. నేను లోపలికి చూసేసరికి అక్కడ శివలింగం నా కంటపడింది. ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూసి కుక్కను కొట్టండి అని కేకలేశారు. నేను పారిపోవాలని చూశాను, కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం ఉండటంతో నాకు దారి చిక్కలేదు. కొందరు కర్రల చేత పట్టుకొని తరుముతుంటే నేను వారి బారి నుంచి తప్పించుకోవాలని మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను. చివరకు అచ్చటి జనం నన్ను బలంగా బాదటంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను. ఆ రీతిగా నేను తెలియకనే ఉపవాసముండి శివపూజ దర్శించి ప్రదక్షిణాలు చేసి పుణ్యం అర్జించాను. ఆలయద్వారం వద్ద నిలిచిన వారి చేతిలోని దివిటీలోనూ దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను. అందువల్లనే నాకిప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి. అయినప్పటికీ నాటి కుక్కబుద్ధి మాత్రం నన్నింకా వదలలేదు. అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసినా మార్చుకోలేకపోతున్నాను అన్నాడు. కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి, శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు, దయతో నా వెనుకటి జన్మల గురించి తెలపండి అని వేడుకుంది. అప్పుడు విమర్శనుడు నవ్వి, పూర్వం శ్రీశైలంలో నువ్వొక పావురంగా ఉన్నావు. నువ్వొక రోజు అడవిలో మాంసపు ముక్కను ముక్కున కరుచుకొని పోతుండగా ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది. నువ్వు ప్రాణభీతితో మల్లికార్జునుని ఆలయ గోపురం చుట్టూ ఎగిరావు. చివరికది నిన్ను చంపి మాంసపు ముక్కను ఎత్తుకుపోయింది. ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించటం వలన నువ్వీరోజు రాణిగా జన్మించావు అని చెప్పాడు. అప్పట్నుంచి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి ముందు జన్మలో మనకేం జరుగుతుందో కూడా సెలవెయ్యండి అంది. అప్పుడు రాజు ఇలా చెప్పాడు. నేను సింధు దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను. నువ్వు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్యవవుతావు. ఆ తర్వాత జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను. నువ్వు కళింగ రాజకుమార్తెవైనా నా రాణివవుతావు. తరువాత జన్మలో నేను గంగాధర దేశానికి రాజునవుతాను. నువ్వు మగధ దేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు. తరువాత అవంతి రాజకుమారుడిగా నేను జన్మించినప్పుడు నువ్వు దశార్ధ దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా పట్టమహిషవవుతావు. ఆ పైన నేను పాండ్యదేశంలో పద్మవనుడనే రాజుగా జన్మిస్తాను. అప్పుడు నువ్వు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు. అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దానధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకుని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను. ఇంతటికీ కారణము శ్రీశైలం మల్లికార్జునుని అనుగ్రహమే కాబట్టి మనము శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడు. కనుక తంతుక, తెలియకనే ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణ వలన ఒక పావురానికి రాణి పదవి, తర్వాత మోక్షము కలిగాయి. నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కాబట్టి నేటి నుంచి నిరంతరము ఈశ్వరుని ఆరాధించు. గంధర్వనగరంలో ఈ మల్లికార్జునుడితో సమానమైన మహిమగల కల్లేశ్వరుడున్నాడు. నువ్వు నిత్యము ఆయనను ఆరాధించు అని చెప్పారు. తంతకుడు, స్వామి, మీరెందుకలా చెప్తున్నారో నాకు తెలియటం లేదు. మల్లికార్జునుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా. సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులైన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను శివార్చన చేయమంటారెందుకు? మీరుగాక వేరొక దైవమున్నాడా ఏమి అని గురుపాదాలకు నమస్కరించాడు. శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకోమని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతనిని తమతో కూడా చేర్చారు. వీరిద్దరూ శ్రీశైలంలో ఉన్న సమయంలో పురవాసులెందరో శ్రీ నృసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి రోజు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగిపోయారు. తరువాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలుచుకురమ్మని తంతకుణ్ణి గ్రామానికి పంపారు. అందరూ అతనిని చూసి ఆశ్చర్యంతో, నువ్వు మహాశివరాత్రి రోజు తలగొరిగించుకున్నావేంటి అని ఎగతాళి చేశారు. అతడు జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుంచి తాను తెచ్చిన ప్రసాదము పువ్వులు చూపారు. వాళ్ళది నమ్మలేక, ఈరోజు మధ్యాహ్నం కూడా నిన్ను మీ ఇంటి దగ్గర చూశాము, నువ్వు చెప్పేది నిజం కాదు, ఈ పువ్వులు ఇంకెక్కడి నుంచి తెచ్చావులే పో అన్నారు. అప్పుడతడు రెప్పపాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్లిన సంగతి చెప్పి, ఇప్పుడు స్వామి సంగమతీర్థంలో ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు, కావాలంటే వారిని అడగండి అని చెప్పాడు. శ్రీగురుని మహత్యం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు. వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని స్తుతించారు. తరువాత పదిహేను రోజులకు శ్రీశైల యాత్రకు వెళ్లిన పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతకుణ్ణి చూశామని చెప్పారు.
అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తంతకుడు చెప్పినది వాస్తవమని తెలుసుకున్నారు. తంతకుడు యావజ్జీవము స్వామిని సేవించి చివరకు ముక్తి పొందాడు. శ్రీగురుని మహత్యము ఎంతని చెప్పగలము? శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.